రోజులుగా తురకపాలెం గ్రామంలో అనేక మంది మృత్యువాత పట్టడం అనేది జరిగింది. 28 మంది మరణాలకి కారణమైనటువంటి కల్తీ నీరు, ఆ కల్తీ నీరు సప్లై అవటానికి కావలసినటువంటి కారణాలు, ఆ కల్తీ నీటి వల్ల హాస్పిటల్కి వెళ్తే అక్కడ వైద్యులు జరిగినటువంటి నిర్లక్ష్యం, ఇవన్నీ కారణాల వల్లనే 28 మంది ప్రాణాలు కూడా బలైనవి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ప్రభుత్వం వారు ఈ రోజు వచ్చి వాళ్ళు చనిపోయినందుకు తమ యొక్క బాధని, సంతాపాన్ని తెలియజేయటం దాని వరకు మనం ఒప్పుకున్నా, కానీ పోయిన ప్రాణం తిరిగి రాదనేటటువంటి వాస్తవాన్ని కూడా ప్రజలు కూడా గమనించాలి. ఇది ఈ సమస్య ఇంతటితో ఆగిపోలేదు, భవిష్యత్తులో కూడా ఉండేటటువంటి ప్రమాదం ఉంటా ఉన్నది. రాజ్యాంగం ప్రకారం బ్రతికే హక్కు కల్పించినటువంటి మన రాజ్యాంగం, తాగటానికి నీరు కల్పించాల్సినటువంటి ప్రభుత్వాలు ఏ ఒక్కళ్ళు కూడా తాగటానికి సరైనటువంటి నీరు లేక ఈ గ్రామంలో చనిపోతూ ఉండటం అనేది చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడి నుంచి అనేక లీటర్ల లీటర్ల నీళ్లు గుంటూరు నగరానికి అమ్మకానికి వస్తూ ఉన్నాయి. ఇక్కడున్న వాళ్ళకి మాత్రం కల్తీ నీళ్లు వస్తూ ఉన్నాయి. ఇలాగే ఈ సందర్భంగా CPIగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకసారి జిల్లాలో ఉన్నటువంటి మొత్తం వాటర్ స్కీము, వాటర్ పారుదల అన్ని అంశాల మీద సక్రమైన సర్వే నిర్వహించాల్సిన అవసరం ఉన్నది. అలాగే లైసెన్సులు లేకుండా నడుపుతున్నటువంటి ఈ వాటర్ బాటిల్స్ అమ్మేటటువంటి కంపెనీల పైన ఉక్కుపాదం మోపాల్సిన అవసరం కూడా ఉన్నది. వీటిపైన ప్రభుత్వం సమగ్రమైనటువంటి సర్వే నిర్వహించి దానిపైన దోషులైనటువంటి వాళ్ళని, నిర్లక్ష్యానికి కారణమైనటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని CPIగా డిమాండ్ చేస్తా ఉన్నాం.